అందరికీ నమస్కారం. 45 days spoken english ఛాలెంజ్లో ఈరోజు Day 24. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే he, she, it, Ram వీటితో ఇంగ్లీష్లో Questions ఎలా తయారు చేసి ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్లో మనం మాట్లాడాలో తెలుసుకుందాం. 12 tenses ఉన్నాయి మనకి. ఈ 12 టెన్సెస్లో మనకి సింపుల్ ప్రజెంట్లో మనకి he, she, it, Ram వచ్చినప్పుడు డస్ ఉపయోగించాల్సి ఉంటుంది. Does she sing a song daily? ఆమె ప్రతిరోజు ఒక పాట పాడుతుందా? అదే మనకి ఇక్కడ ఆమె రోజు వంట చేస్తుందా అని అన్నాను అనుకోండి, Does she cook food daily? ఆమె ప్రతిరోజు వంట చేస్తుందా? అదే మనకి సింపుల్ పాస్ట్ అనుకోండి, Did she sing a song yesterday? ఆమె నిన్న ఒక పాట పాడిందా? అదే మనకి Did she cook food yesterday? ఆమె నిన్న వంట చేసిందా? ఇదే మనకి సింపుల్ ఫ్యూచర్ అనుకోండి, Will she sing a song tomorrow? ఆమె రేపు ఒక పాట పాడుతుందా? Will she cook food tomorrow? ఆమె రేపు వంట చేస్తుందా? ప్రెజెంట్ కంటిన్యూస్ అనుకోండి, Is she singing a song now? ఆమె ఇప్పుడు ఒక పాట పాడుతూ ఉందా? Is she going to market now? ఆమె ఇప్పుడు మార్కెట్కి వెళ్తూ ఉందా? ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ షీయే కాదండి, హీ వచ్చినా, ఇట్ వచ్చినా, Ram వచ్చినా సరే, ఎనీ సింగులర్ నేమ్ అయినా సరే మనకి ఇక్కడ మార్చుకొని మీరు చెప్పొచ్చు. అదే మనకి పాస్ట్ కంటిన్యూస్ అనుకోండి, Was she singing a song yesterday this time? ఆమె నిన్న ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉందా? అదే మనకి Was she cooking food yesterday this time? ఆమె నిన్న ఈ సమయంలో వంట చేస్తూ ఉందా? అదే ఫ్యూచర్ కంటిన్యూస్ అనుకోండి, Will she be singing a song tomorrow at this time? ఆమె రేపు ఈ సమయంలో వంట చేస్తూ ఉంటుందా? అంటే చేస్తూ ఉంటుందా, జరుగుతూ ఉంటుందా? అదే మనకి Will she be writing an exam tomorrow at this time? ఆమె రేపు ఈ సమయంలో ఎగ్జామ్ రాస్తూ ఉంటుందా? ప్రజెంట్ పర్ఫెక్ట్ అనుకోండి, ఇప్పుడే జరిగిన పని. Has she sung a song just now? ఆమె ఇప్పుడే ఒక పాట పాడిందా? Has she come to class just now? ఆమె ఇప్పుడే క్లాస్కి వచ్చిందా? పాస్ట్ పర్ఫెక్ట్ అనుకోండి, Had she sung a song already? ఆమె అప్పటికే ఒక పాట పాడిందా? Had she completed her work already? ఆమె అప్పటికే ఆమె పని పూర్తి చేసిందా? ఫ్యూచర్ పర్ఫెక్ట్ అనుకోండి, Will she have sung a song by tomorrow? ఆమె రేపటికల్లా ఒక పాట పాడి ఉంటుందా? చూడండి, Will she have sung a song complete చేసి ఉంటుందా ఫ్యూచర్లో? అదే మనకి రేపటికల్లా ఆమె తిరుమల వెళ్ళి ఉంటుందా? Will she have reached Tirumala by tomorrow? అదే మనకి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి, హ్యాస్ she been రావాలి. Has she been singing a song for 2 days? ఆమె 2 రోజుల నుండి ఒక పాట పాడుతూ ఉందా?
Has she been working in this company for 10 years? ఆమె 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉందా అన్నప్పుడు హ్యాస్ she been working అని ఉపయోగించాల్సి ఉంటుంది. పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి, then ఉపయోగించండి. Then had she been singing a song for 2 days? ఆమె అప్పటికే 2 రోజుల నుంచి ఒక పాట పాడుతూ ఉందా? హ్యాడ్ she been waiting అన్నా అనుకోండి, ఆమె అప్పటికే ఎదురు చూస్తూ ఉందా అని అర్థం. అదే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి, by tomorrow will she have been singing a song for 2 days? ఆమె రేపటికల్లా ఒక పాట పాడటం 2 రోజులు అవుతూ ఉంటుందా? అదే మనకి ఇక్కడ లీవింగ్ అన్నాం అనుకోండి, by tomorrow will she have been leaving Vijayawada for 10 days? ఆమె రేపటికల్లా విజయవాడ వదిలిపెట్టి 10 రోజులు అవుతూ ఉంటుందా? ఇంతే, చాలా సింపుల్ అండి. నేను షీ మీద చేశాను, థర్డ్ పర్సన్ సింగులర్. మీరు హీ అయితే he, it అయితే it, Ram మీద సబ్జెక్ట్స్ మార్చండి. ప్లస్ ఇక్కడ వర్బ్స్ మార్చుకోండి. నేను చేసేదంతా కూడా 12 tenses ప్రకారం చేస్తున్నా కాబట్టి it is very simple. First of all you have to learn without seen of the formations అండి. చక్కగా 12 ఫార్మేషన్స్ నేర్చుకోండి. మనకి లాంగ్వేజ్కి అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. It is the backbone because you have to learn must అనమాట. దానికి నేర్చుకోండి, చక్కగా నేర్చేసుకున్నట్టయితే ఈజీగా వితౌట్ సీన్ మాట్లాడటం అలవాటు చేసుకోండి. ఇదే క్వశ్చన్లో మనకి చూడకుండా చెప్పడం అలవాటు చేసేసుకోండి, ఈజీగా ఉంటుంది. తెలుగు కూడా మీకు ట్రాన్స్లేట్ చేసుకుంటూ ఉండండి, English to Telugu, Telugu to English అనమాట. ఆ విధంగా చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. కమింగ్ కమింగ్ క్లాసెస్ మీకు ఈజీగా అర్థమవుతాయి. నేను ఇంకా మీకు WH వర్డ్స్తో కూడా 9 ఉన్నాయి మనకి. What, when, why, where, how, who, whose, whom, which. చూసారా ఎన్ని ఉన్నాయో? వీటితో మనకి సబ్జెక్ట్స్ మన ముందు ఇక్కడ ఎట్లయితే ఉన్నాయో వాటితో చేసి మీకు చూపిస్తాను. చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. వితౌట్ సీన్ మీకు విత్ ఇన్ సెకండ్స్లో కనుక చెప్పినట్టయితే మీకు ఈజీగా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.